ఇంకా కోరుతా ఉన్నాం అధ్యక్ష నిమిషం ఒక్కొక్క నిమిషం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్క నిమిషం నేను మీకు చెప్పినాను మీరు అన్డెమోక్రసీ అన్ పార్లమెంటీ పద్ధతిలో చీర పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదో సాధిద్దామంటే మాత్రం నేను ఇవ్వండి మైక్ నేను మీరు మిమ్మల్ని నేను కూర్చోమన్నా నేను సభ సభా మర్యాదలను కాపాడండి హరీష్ రావు గారు సభా మర్యాదలను కాపాడండి కేటీఆర్ గారు మీరు కూర్చోండి నేను నేను ఇస్తాను మైకు అని చెప్తున్నాను నేను మీరు నిలబడితే నేను అస్సలు ఇవ్వ నేను మైకు నేను అస్సలు ఇవా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడండి సార్ స్పీకర్ సార్ ముందు ముందుగా ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపించడానికి ఒక బ్రహ్మైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష ఈ రోజు చైర్మన్ హోదాలో నేను మీకు హరీష్ రావు గారు నిన్న నిన్న కేటీఆర్ అద్వారా కూడా ఇదే విధంగా చేసి మనం రాజకీయాలు తప్ప మంచి

కానీ లక్షల మంది భవిష్యత్తు సంబంధించిన మంచి పద్ధతి కాదు నేను ఎప్పుడైనా పదే నెలలో ఆలోచన వచ్చిందాన్ని ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా కేటీఆర్ గారు